నమస్తే, welcome to our channel. మనతో పాటుగా Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారితోటి Vijayasai Reddy సడన్గా ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, Vijayasai Reddy రాజకీయాలకు గుడ్ బై చెప్పేశాను, తర్వాత కావాలంటే మళ్ళీ పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తానని చెప్పారు. కానీ సడన్గా ఒక ట్వీట్ పెట్టారు సార్. ఆ ట్వీట్ ఏంటో చదివి వినిపిస్తాను. హిందూ మతంపై కుట్రలు సహించేది లేదు. డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పి గుణపాఠం నేర్పిద్దాం. గత 2 దశాబ్దాలుగా జరిగిన మత మార్పిడులపై కమిటీ వేసి ప్రభుత్వం విచారణ జరపాలి. దేశం కోసం, ధర్మం కోసం హిందువుల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఒకటవ్వాలి. ఇదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష అంటూ ఆయన చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూడాలంటారు? అసలు సడన్గా ఈ ట్వీట్ ఎందుకు చేశారంటారు? దీని వెనకాల ఏదైనా వ్యూహం ఉందా ఏంటి సార్?
ఈ బుద్ధి, ఈ జ్ఞానం ఒక 6 సంవత్సరాల కిందట వచ్చి ఉంటే బాగుండేది. ఈ బుద్ధి, ఈ జ్ఞానం ఆ పెద్ద మనిషికి ఈ వయసుకైనా వచ్చినందుకు ఒక రకంగా సంతోషించాలి. గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో మొత్తం పక్కనే ఉన్నాడు ఈయన. అన్ని నిర్ణయాల్లో ఈయనదే భాగస్వామ్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి దాడులు చేయించినా అందులో ఈయనకి భాగస్వామ్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి నేరాలు చేసినా అందులో ఈయనకి భాగస్వామ్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఘోరాలు చేసినా అందులో ఈయనకి భాగస్వామ్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన అవినీతి అక్రమ కార్యకలాపాలలో ఈయనకి భాగస్వామ్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత బహుశా ఎందుకో మరి వాటాల్లో తేడాలు వచ్చినాయో ఏంటో కానీ జగన్మోహన్ రెడ్డి నుంచి బయటకు వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన పార్టీ నుంచి, కార్యకలాపాల నుంచి భాగస్వామ్యం పంచుకోలేకో లేకపోతే వేరే ఇతర కారణాలు ఏవైనా ఉండొచ్చు, చాలా కారణాలు ఉండి ఉండొచ్చు, వాటి వల్ల బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయాలు బయటికి రాకుండానే Vijayasai Reddy జాగ్రత్త పడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ అక్రమాస్తుల కేసు దగ్గర నుంచి కూడా Vijayasai Reddy కి అన్ని విషయాలు తెలుసు. జగన్మోహన్ రెడ్డి జీవితంలో పెద్ద కేసులు ఏంటి అంటే, ఒకటి అక్రమాస్తుల కేసు, రెండోది వాళ్ళ సొంత బాబాయ్ మర్డర్ కేసు, మూడోది అతను ముఖ్యమంత్రిగా ఉండగా చేసిన లిక్కర్ కుంభకోణం. ఈ మూడు జగన్మోహన్ రెడ్డి జీవితంలో చేసిన జరిగిన అత్యంత పెద్ద నేరాలు. ఈ మూడు నేరాలకి సంబంధించి కీలకమైన వ్యక్తి Vijayasai Reddy. నేను చెప్పబోతున్న పాయింట్ అది. అంటే మీకు అక్రమాస్తుల కేసులో వెబ్ ఆఫ్ కంపెనీస్ పెట్టింది, ఆ సాలెగూడు లాంటి కంపెనీలు పెట్టించి అప్పటి వరకు అటువంటి ప్రయోగాలు ఎవడు చేయలే. భారత ఆర్థిక వ్యవస్థలో ఎవడు చేయని విషయాన్ని ఈయన సూట్ కేస్ కంపెనీలు పెట్టించి చేయించాడు. అక్రమాస్తులు, షేర్లు ట్రాన్స్ఫర్లు, మొత్తం కంపెనీ లేకుండానే షేర్లు కొనటం. అప్పటి వరకు పెద్ద కంపెనీలుగా ఉన్నవాడు కూడా ఈ ఇంకా పుట్టని ఈ కంపెనీలో, జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడులు పెట్టడం, ఇవన్నీ మనం క్లియర్ కట్గా చూసాం. ఆ తర్వాత బాబాయి మర్డర్ కేసు. ఈ మర్డర్ కేసులో మొట్టమొదటిసారి టీవీ మీదకి ఫస్ట్ టీవీ మీదకి వచ్చి వివేకానందరెడ్డి గారు మన మధ్య లేరు, ఆయన గుండెపోటుతో అకస్మాత్తుగా చనిపోయారు అని చెప్పిన వ్యక్తి Vijayasai Reddy. ఆ తర్వాత కొన్ని గంటల్లోనే మొత్తం అన్ని విషయాలు బయటకు వచ్చినా it is a cold blooded murder అనేది అర్థమైపోయింది, గొడ్డలు పెట్టి నరికారు అనేది అర్థమైపోయింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనకి తెలుసు. ఇప్పటి వరకు సిబిఐ Vijayasai Reddy ని పిలిచి నువ్వు అట్లా ఎందుకు చెప్పావు, నిన్ను ఎవడు చెప్పమన్నాడు అనే క్వశ్చన్ అడగలేదు. అది కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఈ విషయం నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. మూడోది, ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జరిగిన ఈ లిక్కర్ కుంభకోణం. ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఈ మొత్తం నేరం అంతా కూడా రాజు కసిరెడ్డే చేశాడు, జగన్మోహన్ రెడ్డికి దీంతో సంబంధం లేదు అని చెప్పిన వ్యక్తి Vijayasai Reddy. అంటే అక్రమాస్తుల కేసులో A2గా ఉన్నాడు, వివేకానందరెడ్డి మర్డర్ కేసులో పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి ఉపయోగపడ్డాడు, లిక్కర్ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయటానికి ఉపయోగపడ్డాడు. నేను అందుకనే ఈ 3 కేసుల గురించే చెప్తూ ఉన్నా. ఓకే, ఈ కేసుల గురించి పక్కన పెడదాం, ఆయన పెట్టిన ట్వీట్ గురించి మాట్లాడదాం. నువ్వు హిందూ ధర్మాన్ని పరిరక్షించే వ్యక్తిగా నువ్వు ఇంత ఇంత లావున ట్వీట్ పెట్టావు కదా, చాలా సంతోషం. నేను ముందరే చెప్పా కదా, నీకు ఈ వయసుకైనా నీకు బుద్ధి జ్ఞానం వచ్చినందుకు సంతోషపడుతున్న వ్యక్తుల్లో నేను ఒకడిని. నువ్వు ఇంత ట్వీట్ పెట్టావు కదా, నువ్వు అడగాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో గ్రామ గ్రామాన మత మార్పిడులు జరిగినాయి. దీనికి సంబంధించి విశ్వ హిందూ పరిషత్తు ఒక 4 రిపోర్ట్లు పంపించింది. అదేవిధంగా నీకు మొత్తం అంటే ఆర్ఎస్ఎస్ కూడా దీని మీద తీవ్ర ఆందోళన వ్యక్తం చేసినాయి. వీళ్ళందరూ రిపోర్ట్లు పంపించారు. ఆ విషయాలన్నీ నీకు తెలీదా Vijayasai Reddy? నేనే చెప్పా వీడియోల్లో 2-3 సార్లు, ఆంధ్రప్రదేశ్లో మత మార్పిడులు విపరీతంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఆర్ఎస్ఎస్ కూడా తీవ్రమైన ఆందోళన వెలిబుచ్చింది. వీళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి చెప్పారు ఇవన్నీ మొత్తం. అంటే ఎక్కడ పుష్కర ఘాట్లల్లో కూడా మత మార్పిడులు చేశాడు, బాప్తిజం ఇస్తున్నట్టుగా చేస్తే ఆ వీడియోలు బయటకు వచ్చినాయి. ఇదేదో గుంభనంగా జరిగింది కాదు.
అప్పుడు ఎందుకు మాట్లాడలేదు Vijayasai Reddy నువ్వు? ఈ రోజున నువ్వు హిందూ ధర్మం గురించి, భారతీయత గురించి నువ్వు ఇంత చించుకొని మాట్లాడుతున్నావు, ఇంత పెద్ద లంబా చౌడా ఒక ట్వీట్ పెట్టావు అంటే దీని అర్థం నువ్వు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నావు, నీకు బీజేపీ నీకు ఆశ్రయం కల్పించాలి అన్న ఉద్దేశమా? మళ్ళీ అంటే బీజేపీలో చేరటానికి నువ్వు ముందుగా వేస్తున్న పాచిక నిజంగానే నువ్వు మారావా? నిజంగానే నువ్వు నేను ఈ ఈ అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి క్రిస్టియన్తో కలిసి పనిచేశాను, ఆ పాపానికి ప్రక్షాళన జరగాలి అని నిజంగా నువ్వు భావిస్తున్నావా? నువ్వు అనుకుంటున్నావా? నువ్వు ఇదే నిజంగా నువ్వు చిత్తశుద్ధితోటి ఆత్మజ్ఞానంతో నువ్వు కనుక ఈ హైందవ ధర్మాన్ని కాపాడాలి అని నువ్వు ట్వీట్ పెట్టినట్టయితే నువ్వు చేయాల్సిన పనులు ఏంటో తెలుసా? ఫస్ట్ చేయాల్సింది, నువ్వు ఏటూగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో నువ్వు మొత్తం నీకు తెలిసిన విషయాలన్నీ కోర్టుకి చెప్పి, కోర్టులో నువ్వు నేను ఏటూగా ఉండి నేను చెప్తున్నాను, ఈ కేసుల్ని ఇమ్మీడియట్గా విచారణకు స్వీకరించండి అని ఒక అఫిడవిట్ ఫైల్ చేయి, కేసు కొట్లాడు. ఇంకొకటి, బాబాయ్ మర్డర్ కేసుకు సంబంధించి సిబిఐకి లెటర్ రాయి. నీతోటి వాళ్ళు అడగట్లేదు కదా అని ఇంట్లో కూర్చోవటం కాదు, నీకు ఎవరు చెప్పమన్నారు బాబాయి గుండెపోటుతో చనిపోయాడు అని నీకు ఎవరు చెప్పమన్నారు అనే విషయాన్ని నువ్వు సిబిఐకి లేఖ రాసి ఆ లేఖని పబ్లిక్కి విడుదల చేయి. ఎవరు చెప్పమన్నారు? అప్పటికే తెల్లవారుజామున 3 గంటలకి ఒక ఆయన ఫోన్ చేసి ఇంకొక ఆయనకి చెబితే ఆయన వచ్చి అక్కడున్న విఐపీలకి మేనిఫెస్టో కమిటీలో చెప్పాడు కదా బాబాయ్ is no more అని. ఆ తర్వాత 7 గంటలకి నువ్వెట్ట చెప్తావు గుండెపోటని? దీని వెనక ఉన్నది మొత్తం కూడా సిబిఐకి ఒక వాంగ్మూలంలాగా ఇవ్వు. మూడోది, ఈ లిక్కర్ కేసుకి సంబంధించి నీ అల్లుడికి సంబంధించిన కంపెనీ నుంచే 100 కోట్ల రూపాయలు ఈ పెట్టుబడికి ఇచ్చాను అని చెప్పి నువ్వే చెప్పావు. దానికి సంబంధించి ఈ మొత్తం ఈ నేరం జరిగిందంతా నీకు తెలుసు. ఎందుకంటే మద్యం పాలసీని మార్చిందే నీ ఇంట్లో వచ్చి నువ్వు ఇమ్మీడియట్గా మద్యం కేసులో అప్రూవర్గా మారు. పాపాలన్నీ చేసి దేవుడికి ఒక కొబ్బరికాయ కొడతాను, నా పాపం అంతా కడిగేయి అంటే దేవుడు కడిగేయడు Vijayasai Reddy. దేవుడు అట్లా కడగడు. నీ పాపానికి మొత్తం నువ్వే వాటన్నిటికీ పశ్చాత్తాపం వ్యక్తం చేయాలి. నీకు ఈరోజు ఏదో నీ పొలిటికల్ అంబిషన్ తోటి, నీ రాజకీయ కారణాలతోటి నిన్ను నువ్వు కాపాడుకోవటానికో, నీ ఆస్తుల్ని కాపాడుకోవటానికో, నీ వారసుల్ని కాపాడుకోవటానికో నువ్వు ఏమైనా సరే నేను మళ్ళీ రాజకీయాల్లోకి రావాలి, బీజేపీలో చేరాలి అనుకుంటే అనుకో, దానికి సంబంధించిన రాజకీయ కార్యకలాపాలు చేసుకో, ఇటువంటి ట్వీట్లు పెట్టుకో, బీజేపీ దృష్టిలో పడు.
అన్నీ చేయి, కానీ నేను చెప్పిన 3 పనులు చేస్తే తప్ప నువ్వు చేసిన పాపాలకి నిష్కృతి ఉండదు. నేను పాపాలన్నీ చేస్తాను, వచ్చేసి ఇటువంటి ట్వీట్ ఒకటి పెడతాను అంటే నువ్వు పెట్టు, నువ్వు రాజకీయంగా నువ్వు కావాల్సిన పనులన్నీ చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. అంటే అఫ్కోర్స్ నేను అభ్యంతరం చెప్పినా నువ్వు ఆగవు, ఎందుకంటే నీ దగ్గర కోటాను కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి కాబట్టి. నువ్వు ఏదైనా చెయ్యి, కానీ నువ్వు చేసిన పాపాలన్నీ కూడా ఒక్కొక్కటి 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 నువ్వు ప్రక్షాళన చేసుకుంటూ రా.
ప్రక్షాళన చేసుకుంటూ వస్తారంటారా, లేదు అంటే జగన్ Vijayasai Reddy ఇద్దరు కలిపి ఆడేది డబుల్ గేమ్ అనుకోవచ్చు అంటారు?
కావచ్చు. ఇప్పుడు Vijayasai Reddy దేనికైనా సిద్ధం, దేనికైనా రెడీ. నువ్వు జగన్మోహన్ రెడ్డితో పోట్లాడినట్టు నువ్వు జగన్మోహన్ రెడ్డి నీకు ప్రాధాన్యత ఇవ్వకపోవటం వల్ల, ఒక కోటరీ మాటలు జగన్మోహన్ రెడ్డి వినటం వల్ల నేను బయటకు వచ్చాను అని చెప్పావు, నువ్వే చెప్పావు. నీ మాట విన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి ఏ నేరం చేసినా సపోర్ట్ చేసావా? నీ మాట వింటలేదు కాబట్టి, నీ కోటరీకి సంబంధించిన మాటలు వింటున్నాడు కాబట్టి నువ్వు బయటకు వచ్చావా? అంటే అంతకు ముందర నువ్వు జగన్మోహన్ రెడ్డితో ఉన్నంత వరకు చేసిన నేరాలన్నీ నేరాలు కాదా? అందుకనే చెప్తున్నా, ఈ ఈ ఈ మొత్తం ఈ డబుల్ స్టాండర్డ్స్ వద్దు Vijayasai Reddy. వయసు అయిపోతున్నది, నీకు కూడా వయసు అయిపోతుంది. నువ్వు సంపాదించాల్సిందంతా సంపాదించావు. నువ్వు చాలా రాజకీయంగా అసలు నువ్వు your nothing. అటువంటిది నువ్వు రాజ్యసభలో లీడర్గా ఏదో ఒక పార్టీకి, ఏదో ఒక పార్టీ నేను కావాలని అంటున్నా, పరకామణి కేసు ఏదో చిన్న కేసు అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, అందుకని ఏదో ఒక పార్టీ, ఆ పార్టీకి నువ్వు రాజ్యసభలో లీడర్గా కూడా ఉన్నావు. Vijayasai Reddy, నువ్వు ఇన్ని కార్యక్రమాలు చేసి ఈ రోజున వచ్చి రాజకీయ అవసరాల కోసం నువ్వు వచ్చి హైందవ ధర్మాన్ని అదేదో పొగుడుతున్నట్టు, ఈ మత మార్పిడిని వ్యతిరేకిస్తున్నట్టు, 20 సంవత్సరాల కాలంలో జరిగినవి కాదు, కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన మత మార్పిడుల మీద ఒక కమిటీ వేయండి అని అడిగినట్టయితే ఈ రోజున నేను ఇన్ని విషయాలు చెప్పుండేవాడిని కాదు Vijayasai Reddy. నువ్వు కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ముఖ్యమంత్రిగా దిగిపోయే వరకు చేసిన మత రాజకీయాల గురించి నువ్వు బయటికి వచ్చి చెబితే నేను అప్రిషియేట్ చేసేవాడిని. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు రాగానే షర్మిల భర్త అనిల్ కుమార్ని వాడుకున్నాడు మత ప్రచారానికి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మేనత్త ఉంది విమలమ్మ అని, ఆమెని వాడుకున్నాడు. ఆమె మొత్తం బైబిల్ పట్టుకొని మత ప్రచారం చేసింది. విజయలక్ష్మి వాళ్ళ మదరు విజయలక్ష్మి అంతకు ముందర బైబిల్ పట్టుకొని పబ్లిక్లో తిరిగేది. ఆమె పబ్లిక్లో బైబిల్ పట్టుకొని తిరిగితే అధికారంలోకి రాలేకపోయాను అన్న ఉద్దేశంతో తల్లి బైబిల్ పట్టుకొని పబ్లిక్లోకి రావద్దు అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నీ పార్టీకి సంబంధించని వ్యక్తిని నాకే తెలిస్తే, నువ్వు పార్టీలో ఉన్నవాడివి, నీకు ఇవన్నీ తెలుసు కదా. ఇవన్నీ మత రాజకీయాల కిందకే వస్తాయి కదా. మరి నువ్వు ఆ రోజున, అంటే ఇదేదో ఒక 100 సంవత్సరాల కిందటో 200 సంవత్సరాల కిందటో జరిగింది కాదు కదా, కరెక్ట్గా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కిందట జరిగింది కదా. ఆ రోజున ఇవన్నీ ఎందుకు సపోర్ట్ చేశావు? ఈ రోజున వచ్చి నువ్వు Vijayasai Reddy లాస్ట్గా ఒక్క మాట చెప్తా విను. నువ్వు చెప్పినా నువ్వు చెప్పకపోయినా, నువ్వు హైందవ ధర్మాన్ని నువ్వు కాపాడినా నువ్వు కాపాడకపోయినా, హైందవ ధర్మాన్ని కాపాడటం అంటే ఇంకొక చిన్న ఇది వచ్చింది. భూమన కరుణాకర్ రెడ్డి చెప్పాడు, హైందవ ధర్మాన్ని కాపాడుతున్నది ఈ మొత్తం ఈ విశ్వం మొత్తంలో కల్లా ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డిట. ఇటువంటి సైకోఫాంట్లు తయారయ్యి జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాలని, అన్యాయాలతో పాటు హైందవ ధర్మానికి చేసిన అపచారాన్ని కూడా వీళ్ళందరూ కూడా ప్రోత్సహించారు వాళ్ళ అతనితో ఉన్నంతకాలం. ఇప్పుడు వచ్చి నీతులు చెప్పడానికి వీళ్ళకి అర్హత కూడా లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.